బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఊహించని ఫుల్ జోషిచ్చే అంశాలు వెలుగులోకి వచ్చాయి. అవును, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి చెంది దాదాపుగా పదహారు నెలలైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకంగా ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ ఓట్లు పడ్డాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కలిసిన కూటమికి యాభై ఏడు పర్సెంట్ కంటే ఎక్కువ ఓట్లు వచ్చి భారీ విక్టరీ నమోదు చేసుకుని వాళ్ళు గెలిచి అధికారంలోకి రాగలిగారు. చాలా చోట్ల వైసీపీ కంచు కోటలో కూడా టీడీపీ, జనసేన అభ్యర్థులు భారీ మెజారిటీలతో గెలిచారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వైసీపీకి అసలు ఊహించని షాక్ అని చెప్పొచ్చు గతంలో. కానీ ఇప్పుడు ఇదే వైసీపీ, ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి గ్రాఫ్ ఇప్పుడు ఏ స్థాయిలో ఉందో తెలుసా? తాజా పరిణామాల నేపథ్యంలో Ycp party పుంజుకుంటుందా లేకపోతే గతంలో ఉన్న స్థాయి కన్నా ఇంకా ఏమైనా దిగజారిందా అని చూస్తే మాత్రం కళ్ళు చెదిరే అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రధానంగా భయం ఎక్కడ ఉందంటే యాంటీ టీడీపీ ఓటు బ్యాంకును రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గెలుచుకున్నారు. అదే ఓటు బ్యాంకు రెండు వేల పద్నాలుగులో కూడా వైసీపీకి అరవై రెండు సీట్లు తెచ్చేలా చేసింది. ఇప్పుడు ఆ ఓటు బ్యాంకు క్షీణించడంతో జగన్మోహన్ రెడ్డి గారికి భయం పట్టుకుంది. వాస్తవానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి కంచుకోటలా ఉన్న కొన్ని కొన్ని ఏరియాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్, పార్టీ పర్ఫార్మెన్స్ చాలా వరకు తగ్గింది. ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కాలంలో. కానీ ఆ తర్వాత ఈవీఎంలో మోసం అని, ఈవీఎంలో లోపాలంటూ కూడా కొన్ని కారణాలు వెలుగులోకి వచ్చాయి. సరే, ఈవీఎంలతో జరిగిందా వాస్తవానికి జరిగిందా అని పక్కన పెడితే వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో బలంగా తయారు కావాలన్నదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఏకైక లక్ష్యం. దానికి తగ్గ అడుగులు కూడా వేస్తున్నారు. కడప జిల్లాలో కమలాపురం, ప్రొద్దుటూరు, మైదుకూరు, జమ్మలమడుగు వంటి స్థావరాలు కోల్పోయారు గతంలో. కర్నూలు జిల్లాలో నంద్యాల, పాణ్యం, నందికొట్కూరు, శ్రీశైలం వంటి సీట్లు కోల్పోయారు గతంలో. అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో కూడా అనూహ్య దారుణ పరాజయాలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి అంట వీటిపైనే ఉంది. తాజాగా Ycp party అంతర్గత సర్వే ఒకటి ఇటీవల చేసింది. ఇంతకాలం ఎలాంటి సర్వేలు నిర్వహించని జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ప్రస్తుతానికి ఐప్యాక్ టీం హోల్డ్లో ఉంది. వేరే టీం సర్వే చేసినట్టుగా తెలుస్తుంది. రాయలసీమలో వైసీపీ ఓటు బ్యాంకు కొంత మెరుగుపడిందని తాజా సర్వే వైసీపీకి నివేదిక రూపంలో ఇచ్చిందట. దీంతో వైసీపీలో ఇప్పుడు జోష్ పెరిగింది. మెల్లిమెల్లిగా రిటర్న్ గ్రాఫ్ పెంచుకుంటున్న తరుణం చూస్తుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు లెగుస్తున్నారు అనేది క్లియర్గా కనబడుతుంది. జిల్లాల వారీగా కూడా లెక్కలు బయటపడ్డాయి. ఇక అనంతపురం జిల్లా కూటమికి యాభై ఒక పర్సెంట్ ఉంటే ప్రస్తుతం Ycp party పుంజుకొని నలభై ఒకటి పాయింట్ ఐదు శాతం ఉందట.
కర్నూలు జిల్లాకు విషయానికి వస్తే వైసీపీకి నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం వైసీపీకి ఉంటే కూటమి తగ్గింది, నలభై మూడుకు పాయింట్ ఏడుకు వచ్చింది. కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి సొంత గడ్డ. ఈ సొంత గడ్డలో కూడా మా జెండా ఎగరవేయాలంటూ కూటమి తహతహలాడుతుంది. chandrababu ప్రత్యేక శ్రద్ధ కూడా పెట్టారు ఈ కడప జిల్లాలో. కానీ తాజాగా కడప జిల్లాలో వైసీపీ పుంజుకుంటుంది. వైసీపీకి ఇప్పుడు ప్రస్తుతం నలభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం వైసీపీకి అక్కడి ప్రజలు సిద్ధంగా ఉన్నారట, పెరిగిందంట గ్రాఫ్. కూటమికి కేవలం నలభై రెండు పర్సెంటే ఉంది. చిత్తూరు జిల్లా chandrababu నాయుడు గారి కంచుకోట ఇది. ఇక్కడ chandrababu కంచుకోటలో కూడా వైసీపీ జెండా గ్రాఫ్ పెరిగింది. వైసీపీకి నలభై ఆరు శాతం పెరిగితే కూటమి కేవలం నలభై మూడు శాతంలోనే ఆగిపోయింది. అంటే గతంలో ఎన్నికల టైంలో ఉన్న గ్రాఫ్స్ కన్నా జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్స్ ఇప్పుడు పెరగడం ప్రారంభమయ్యాయి అన్నది తాజా లెక్కలు చెబుతున్నాయి. వైసీపీ ప్రధానంగా ఫోకస్ చేస్తున్న ఏరియాస్ చూస్తే రాయలసీమ నాలుగు జిల్లాలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలు, ప్రత్యేకంగా పశ్చిమ ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో పల్నాడు ప్రాంతం, రిజర్వ్డ్ నియోజకవర్గాలు ముప్పై ఆరు, వీటిల్లో ఇరవై నుంచి ఇరవై రెండు నియోజకవర్గాల్లో బలంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారట. తర్వాత ఉత్తరాంధ్రలో విజయనగరం, శ్రీకాకుళంపై ఫోకస్లు పెడుతున్నారు. సామాజిక వర్గాల లెక్కలను వేస్తున్నారు. సామాజిక వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా బలం ఎక్కడుందో వైసీపీకి క్లారిటీగా ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా chandrababu నాయుడు గారు అలాగే నారా lokesh గారు సర్వేలు చేయిస్తున్నారు. ప్రతీ నెల ముఖ్యమంత్రి chandrababu దగ్గరికి సర్వే రిపోర్ట్లు వెళ్తున్నాయి. కానీ chandrababu దగ్గరికి వెళ్ళే సర్వే రిపోర్ట్లో వెనకాల చక్రం తిప్పేది ఎవరు అనేది కూడా ఇప్పుడు సంచలనంగానే మారుతుంది. అధికార పార్టీలో సాధారణంగా ఒక తప్పు అనేది ఎప్పుడు జరుగుతుంది. అసలు సర్వే రిపోర్ట్లు సీఎం దగ్గరకు చేరే లోపే మారిపోతాయట లెక్కలు. చుట్టుపక్కల ఉన్నవారు ఎవరికి అనుకూలంగా వాళ్ళ మనిషి ఉంటారో ఆ అనుకూలమైన మనిషికి లెక్కను మార్చేస్తుంటారట. ఇది వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు కూడా జరిగింది. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కూటమిలో అదే తప్పు జరుగుతుందట. ఏదేమైనా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పెరుగుతుంది వాస్తవమని, తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి గ్రాఫ్ గతం కన్నా భిన్నంగా తగ్గుతుండడం కరెక్ట్గా చూస్తున్నాం. ప్రస్తుతానికి రాయలసీమలో వైసీపీకి ఫేవరబుల్ సిగ్నల్స్ పడుతున్నాయి. అధికారంలో ఎవరు ఉన్నా సర్వేలు ఎలా మారుతున్నాయో చూడాలి. ఇదే ప్రస్తుతానికి ఆనందపడే అప్డేట్ వైసీపీకి. చివరి వరకు andhra pradesh రాష్ట్రంలో ఈ లెక్కలు ఎలా మారుతాయో, ఎందుకంటే పదహారు నెలల్లోనే ఈ తరహా గ్రాఫ్ పెంచుకుందంటే వైసీపీ రాబోయే రోజుల్లో మరింత గ్రాఫ్ పెంచుకుంటూ పోతుంటే కేవలం పది పదహైదు పర్సెంట్ ఓటు బ్యాంకు కనుక జగన్మోహన్ రెడ్డి గారికి వైపు మళ్తే chandrababu, pawankalyan, బీజేపీ ఈ ముగ్గురు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కలిసి పోటీలో నిలబడ్డా కూడా గెలిచే పరిస్థితి జగన్కు, ఓడే పరిస్థితి కూటమికి ఉంటుందనేదే ప్రధానంగా ఇక్కడ చర్చకు వస్తున్న అంశం. క్లియర్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి రూట్ వేగం పెరిగింది, ప్రజల్లో అభిమానం ఆదరణ పెరిగింది. జగన్కు ఓటు వేయకుండా తప్పు చేశాం, జగన్ను గెలిపించుకుంటేనే మేలుండేది అనే మాటలు బలపడుతున్నాయి. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ysrcpparty పుంజుకుంటుందనే గ్రాఫ్ క్లియర్ కట్గా కనబడుతుంది తాజాగా ysrcpparty ఇప్పుడు చేయించిన ఈ సర్వే లెక్కల ఆధారంగా.
జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఒకటే చెప్తున్నారు, గెలుపు ఓటములు సహజం, రాజకీయాల్లో ప్రజల మనసులో స్థానం సంపాదించుకోవడమే ముఖ్యం. ఈరోజు సంక్షేమ పథకం అంటే జగనే గుర్తొస్తున్నారు ఇప్పటికి కూడా. chandrababu అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అవుతున్నా ఈ కూటమికి సంబంధించిన chandrababu, pawankalyan, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి ఉన్నా సంక్షేమం పలానా పంచాము అని ధైర్యంగా వాళ్ళు చెప్పలేకపోతున్నారు. సంక్షేమంలో పలానా నిధులు మాకు వచ్చాయని ధైర్యంగా బయటకు వచ్చి వాయిస్ వినిపించే కార్యక్రమం కూడా ప్రజానీకంలో ఎక్కడా లేదు. ఎందుకంటే ఆ పనే ఎక్కడ చేయడం లేదు. కానీ అధికారంలోకి రాకముందు సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు. కానీ అధికారం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ ఇవ్వలేమన్నారు, ఇచ్చే పరిస్థితి లేదంటున్నారు. అబద్ధాలు చెప్పారు, ఆ అబద్ధాలు నిరూపించుకోబడ్డాయి కూడా. అలాంటి అబద్ధాలు ప్రజల ముందు నడుస్తున్నప్పుడు, వినబడుతున్నప్పుడు ప్రజల ఖచ్చితంగా ఆయా పార్టీల వైపు మల్లుతారు. తెలుగుదేశం పార్టీకి గతంలో ఓట్లు వేసి గెలిపించుకున్న వాళ్ళు సైతం ఈరోజు తప్పు చేశాం, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటేనే బాగుండేది, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మళ్ళీ jagan వైపే మా ఓట్ బ్యాంకు అంటున్నారు. ఇప్పుడు నా ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓటు బ్యాంకు కనీసం పదిహేను పదహారు శాతం ఓటు బ్యాంకు పెరగగలిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ysrcpparty ఘన విజయం సాధిస్తుంది. కూటమి ఎక్కడ విచ్ఛిన్నమైనా కూడా jagan ఎవ్వరు ఏం చేసే పరిస్థితి లేదు. కూటమిగా జతగట్టి ఉన్నా కూడా జగన్ను దాటడం అతి కష్టంగానే మారబోతుంది రాబోయే కాలం ఎన్నికల్లో అనేది తాజా గ్రాఫ్స్ కనబడుతున్నాయి. రాయలసీమలో కాదు, ప్రతి నియోజకవర్గాల మాదిరిగా ఇంకా jagan బయటకు రాకముందే ఇంత గ్రాఫ్ పెరిగింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ప్రజల వద్దకు వచ్చి మాట్లాడడం లేకనప్పుడే గ్రాఫ్స్ పెరుగుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా పూర్తి స్థాయిగా రెండు వేల ఇరవై ఏడు నుంచి తన ప్రజల్లోనే ఉంటారు ఇక ఎన్నికల దాకా. మరి ఆ టైంలో కూటమి చేస్తున్న తప్పులను ఎత్తి చూపే కార్యక్రమం మొదలైతే అప్పుడు గ్రాఫ్స్ ఏ ఏ స్థాయిలో పెరుగుతాయో ఊహించని కూడా ఊహించలేం. మరో ప్రభంజనం రాక తప్పదు, మరో ప్రభంజనంలో కూటమి కొట్టుకపోక తప్పదు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.